ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి DSC DSC జరగాలి అనేటువంటి కోరిక ఉంది చాలా మందిలో. వారందరికీ శుభవార్త ఇవాళ కేబినెట్లో మంత్రిమండలి ఆమోదించింది. మెగా DSC నిర్వహించాలని, మెగా DSC నిరుద్యోగ యువతకు ఒక శుభవార్త. మెగా DSC రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలన్నటువంటి కీలక నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. DSC ఇరవై ఇరవై నాలుగు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విద్యాశాఖ, గిరిజన సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలల్లో ఆరు వేల వంద ఒక్క వంద ఆరు వేల ఒక్క వంద పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిని ఫ్యాషన్గా ఎంచుకుని ఉపాధ్యాయ వృత్తిలో ఎంటర్ అవ్వాలనుకున్నారో వారందరికీ కూడా జరిగిన ఒక గొప్ప శుభవార్తగానే మంత్రిమండలి ఈరోజు ఆమోదం తెలియజేసింది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి ఒక విద్యారంగంలోనే ఒక విద్యారంగంలోనే పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టులు ఈ ప్రభుత్వం నియామకం చేసింది.